హిందూ మతంలో భగవద్గీత చాలా ముఖ్యమైనది. భగవద్గీత ఒక వ్యక్తి జీవించే పద్ధతిని, వ్యక్తి జీవనాన్ని చాలా మార్చేస్తుంది. సాధారణంగా చిన్నపిల్లలకు చిన్నతనం నుండి భగవద్గీత నేర్పించమని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఇది కర్మ, ధర్మం, స్వీయ జ్ఞానాన్ని నేర్పిస్తుంది. భగవద్గీతలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. వీటిలో ఎంతో శ్లోకాలు జీవితాన్నే మార్చేసేవి ఉన్నాయి. నిజానికి కొందరు యువత అయితే భగవద్గీత అనేది ముసలివాళ్లు చదువుకునే పుస్తకమని, ఇలాంటి పురాణ గ్రంథాలు చదవడం వల్ల జీవితం మీద వైరాగ్యం వస్తుంది అని అంటుంటారు. కానీ భగవద్గీతను యువత తప్పకుండా చదవాలి. భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు దారితప్పి యువతను సరైన దారిలో నడుపుతాయి. అలాంటి ముఖ్యమైన శ్లోకాలు కొన్ని తెలుసుకుంటే, యుద్ధం చేయడానికి అర్జునుడు వెనుకడుగు వేసినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను బోధించాడు. శ్రీకృష్ణుని మాటలు విన్న తర్వాత అర్జునుడు తన లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు సాగాడు. అప్పటి నుండి జీవితంలోని ప్రతికూల పరిస్థితులలో మనిషి ఎల్లప్పుడూ గీత బోధనలను గుర్తుంచుకోవాలని చెబుతారు. ఎలాంటి తప్పులు చేస్తే జీవితంలో నష్టపోతారు అనే విషయాన్ని కూడా భగవద్గీతలో శ్రీకృష్ణుడు పేర్కొన్నాడు. భగవద్గీత 16వ అధ్యాయంలోని 21వ శ్లోకంలో మనిషికి నరకద్వారాలు తెరిచే మూడు విషయాల గురించి ప్రస్తావించబడింది. త్రివిధం నరకస్వేధం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. దీని అర్థం కోరిక, కోపం, దురాశ అనేవి నరకానికి మూడు ద్వారాలు. కాబట్టి జీవితంలో వాటికి దూరంగా ఉండాలి. కోరికలు. శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం మితిమీరిన కోరికలు వ్యక్తిని తప్పుడు మార్గంలోకి నడిపిస్తాయి. చాలాసార్లు నెరవేరని కోరికల కారణంగా మనసు కలవరపడి అసంతృప్తి చెందుతుంది. ఇలాంటి పరిస్థితిలో వ్యక్తి అబద్ధాలు, అధర్మ పనుల వైపు వెళ్లడం ప్రారంభిస్తాడు. అలాగే మనసులో అసూయ భావన పెరగడం ప్రారంభమవుతుంది. ఇది బాధకు కారణమవుతుంది. కాబట్టి జీవితంలో ఎల్లప్పుడూ కోరికలను నియంత్రించుకోవాలి. అన్ని పరిస్థితులలోనూ స్వీయ నియంత్రణను పాటించాలి. కోపం. కోపం వ్యక్తి తెలివితేటలను ప్రభావితం చేస్తుంది. ఎక్కువ కోపమున్నప్పుడు అది అతని జ్ఞానాన్ని కూడా నాశనం చేస్తుంది. దీని కారణంగా మనిషి హింస, దుర్వినియోగాన్ని ఎంచుకుంటాడు. దీని కారణంగా సమస్యలు మరింత పెరుగుతాయి. అందువల్ల జీవితంలో కోపాన్ని నివారించాలి. ఇది మాత్రమే కాదు, ప్రతికూల పరిస్థితులలో కూడా తమను తాము ఓపికగా ఉంచుకోవాలి. దురాశ. దురాశ వ్యక్తిని చెడు పనులకు నడిపిస్తుంది. దీని కారణంగా స్వార్థపరులుగా కూడా మారుతారు. దురాశ ఉద్రిక్తతను మాత్రమే కాకుండా సంబంధాలలో చీలికలను కూడా తెస్తుంది. ఈ అలవాటు వ్యక్తిని అనైతిక చర్యలకు పాల్పడేలా చేస్తుంది. అనైతికంగా ఎంత వేగంగా డబ్బు సంపాదిస్తే సమస్యలు అంత వేగంగా పెరుగుతాయి. ఎందుకంటే దురాశ ఎల్లప్పుడూ అసంతృప్తి భావనను పెంచుతుంది. కాబట్టి కష్టపడి అంకితభావం ద్వారా పొందిన డబ్బుతో తనను తాను సంతృప్తిగా ఉంచుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.